రైతు బంధులో కోత, 7% లబ్ధిదారులకు పైసలు బంధు. సాగులో లేని భూమి, IT కట్టేవారు, రాజకీయ నాయకుల భూములకు కట్టు. అన్నిటికంటే ఎక్కువ ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులకు, దాంట్లల్లా ప్రభుత్వ టీచర్లకు ఫస్ట్ కట్ చేయాలి. సరే, ఇది అందరు కట్ చేస్తే కట్ చేస్తేవి, కానీ ఈ సాగు చేయలేని వాళ్ళకు అంటున్నావు కదా, అది తప్పు. ఎందుకంటే పేదలకు ఇచ్చినటువంటి భూములు ఇందిరమ్మ రాజ్యంలో అప్పుడప్పుడు జమాన్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినాయి కానీ లేకపోతే తర్వాత వచ్చినాయి కానీ ఈ భూములన్నీ సౌడు భూములు, సాగుకు పనికిరాని భూములు ఇచ్చిరు వాళ్ళకు. ఆ భూములలో ఏ సాగేసినా ఏ పంట వేసినా పంట వండదు. సో కాబట్టి ఏ పంట వండని భూమి అది ఉట్టినే నిరుపయోగంగా ఉంటుంది, ఏదో బీడు కోసం వదిలేస్తారు. కాబట్టి ఆ భూమికి ఎంతో కొంత రైతు బంధో, రైతు బీమానో, రైతు భరోసానో వస్తే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది ఆ భూమి ఉన్నందుకు. ఇట్లా సాగు చేయలేని భూములకు ఇయ్యను అంటే మాత్రం అది ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది. 100% దాని మీద ప్రజలు తిరగబడతారు. ఇక IT కట్టే వాళ్ళంటావా? IT కట్టడం అంటే మరి IT ఎట్లా? ఇప్పుడు సాధారణ రైతు, ఇప్పుడు నేనున్నా, నాకు ఊర్లో 3 ఎకరాల భూమి ఉంది, హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవాలనుకున్నాము. హైదరాబాద్లో ఇల్లు కొనుక్కోవాలంటే మనం IT చూపించుకోవాలి. పెద్దగా మనకేం లక్షల కోట్లు రావు, కానీ IT చూపించుకోవాలి. IT ఉంటేనే ఇవాళ రేపు పర్సనల్ లోన్ అయినా చిన్న 1,00,000 రూపాయల లోన్ అయినా దానికి IT చూపించమంటున్నాడు బ్యాంకోడు. కాబట్టి దానికోసం చాలామంది ఐటీలు కడతా ఉంటారు. మరి ఇట్లా IT కట్టే అందరికీ రైతు బంధు కట్ చేస్తాడా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక 25% వరకు కోత ఉండవచ్చు అని ప్రచారం. 25% కోత కాదు, 25% వరకే ఇస్తాడు. 100 మంది అనుకో, అలా 25 మందికి ఇచ్చేసి మొత్తం ఇచ్చేసిన అని ఎట్లాగో వాని పత్రికలు ఉంటాయి కదా, ఇవన్నీ ఈ పత్రికల్లో అందరికి రైతు బంధు ఇచ్చేసినాం అని చెప్పేసి రాసుకుంటారు. ఇప్పుడు చెప్తలేరు. ఇప్పుడు ఎన్న రాసిరు ఈ దిశ పత్రిక, ఈ ఆంధ్రజ్యోతి పత్రిక, ఈనాడు పత్రిక, రైతు బంధు ఎప్పుడో ఇచ్చినామని చెప్తలేరు. వచ్చినాయా? ఇప్పటిదాకా ప్రభుత్వ ఉద్యోగులు కూడా పూర్తి స్థాయిలో జీతాలు వాళ్ళే. కానీ రాస్తుంటే ఎవడన్నా భయం, రాయాలంటే సుస్సు పడతా ఉంది. రాస్తే ఏడ మనకు యాడ్లు కట్ అయిపోతాయో, ఏడ ఐఎన్పిఆర్లో మనకి ఇబ్బందులు అవుతాయో అని చెప్పేసి ఇట్లా ఉంటుంది కథ. ఇక రైతు బంధు కూడా మొత్తం 5 ఎకరాల లోపు వారికే ఇస్తామంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. చెయ్యరు, ఏం కాదు. అంటే ఇవి జరిగితేనే ప్రజలకు అర్థమవుతుంది ఈ దుర్మార్గులు ఏం చేసిర్రు, ఎంతవరకు ఎట్లా చేసిర్రు. అప్పుడు ఏమన్నారు, అవ్వ అక్కలు మీకు అంతా ఎంత వస్తుంది ఎకరానికి, 5,000 5,000 వస్తుంది కదా, నేనేం చేస్తా రాగానే 7,500 అంటే ఎకరానికి 15,000 చొప్పున ఇస్తా సంవత్సరానికి అన్నాడు. ఇప్పుడు అది పోయింది, ఇది పోయింది, ఇప్పుడు ఏం కొత్త కొత్తవి పెడతా ఉన్నాడు అన్ని. ఇవి చెప్పిండు ఆయన, నీకు IT కట్టొద్దు నువ్వు, నేను ఇయ్యాలంటే నీకు ఇంకోటి ఏంది, నువ్వు సాగు చేయను భూమికి ఇయ్యను, ఇట్లాంటివన్నీ చెప్పిండు. అప్పుడు చెప్పలే, ఎందుకంటే ఏరు దాటినాక ఓ లెక్క, ఏరు దాటినాక ఇంకొక లెక్క అనమాట. ఇప్పుడు ఎక్కి పాయ కూర్చునే పైన ఇటు మల్లిగాడు ఎల్లిగాడు మాట్లాడుతావురా, ఇప్పుడు మాట్లాడరు. ఎందుకు మాట్లాడతారు? రేపు మాట్లాడితే వాంది ఎమ్మెల్సీ కట్ అవుతుంది, వాంది దుకాణం బంద్ అవుతుంది, కాబట్టి మాట్లాడరు. ఇప్పుడు సాగిల పడుతూ ఉంటారు. ఇప్పుడు ప్రజలంతా గోసపడ్డా ఇబ్బందులు పడ్డా వాళ్ళకి సంబంధం లేదనమాట. అట్లా ఉంటుంది కథ. రైతులు మాత్రం బాధపడాలి. ఇప్పుడు రైతులకు రైతు బంధు కట్ అవుతుంది, రేపు రేపు అన్నీ కట్ అయిపోతాయి ఇక.